జరుగుతోంది అన్నది సమాధానం చెప్పకపోవడం విచిత్రంగా ఉంది.
అంటే బకాయిలైతే చెల్లించలేదు కదా! ఈ ప్రభుత్వం వచ్చాక.
నేను అనే పాయింట్ ఏంటంటే 1600 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇందులో ఈ ప్రభుత్వం వచ్చాక 400 కోట్లు ఉండి ఉంటాయి, అంతకుముందు 1200 కోట్లు ఉండే.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
దానికి మొత్తానికి పెమ్మసాని మాట తర్వాత ఒక గందరగోళం ఏర్పడింది.
హ్మ్.
సమాధానం ఎవరు చెప్పాలి?
హ్మ్.
7,000 కోట్లు బకాయి ఉన్నాయని సత్యకుమార్ యాదవ్ చెప్పాడు మొన్న.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు 1600 కోట్ల రూపాయలు బకాయిలని వీళ్ళు చెప్తున్నారు.
హ్మ్.
మరి 7,000 ఏంటో 1600 ఏంటో నాకు అర్థం కాదు, ఏది కరెక్టు?
హ్మ్. అవును. హ్మ్.
రెండోది 7,000 కోట్లు అంటే ఆయన చెప్తోంది ఆసుపత్రులకి మందులకి బకాయిలు, లేకపోతే కొత్తగా కట్టే గవర్నమెంట్ హాస్పిటల్ అవన్నీ బకాయిలు ఎట్ట అవుతుంది?
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ హాస్పిటల్ పెడతావు నువ్వు, డబ్బులు పెడతా ఉంటావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ పాయింట్ ఆరోగ్యశ్రీకి సంబంధించి సత్యకుమార్ యాదవ్ అన్న చెప్పాలి, మీడియా ముందుకు వచ్చి ఆరోగ్యశ్రీ ఎవరు తీయట్లేదు అని ఆరోగ్యశ్రీ చైర్మన్ అన్నా చెప్పాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇదివరకు ఇట్లాంటి వాటికి వాళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యి సమాధానం చెప్పేవాళ్ళు.
హ్మ్.
దాని మీద పొద్దు నుంచి మధ్యాహ్నం లోపు సాయంత్రం లోపు క్లారిటీ వచ్చేది.
హ్మ్.
అప్పట్లో దాన్నే తప్పు పట్టినటువంటి వాళ్ళు వీళ్ళు అసలు 3-4 రోజుల నుంచి నోరు మీద పట్ల.
హ్మ్. కానీ ఆరోగ్యశ్రీ మీద 5 ఏళ్ల పాటు jagan హయాంలో ఎటువంటి గందరగోళం రాలేదు. ఆరోగ్యశ్రీ కూడా నడిచింది. ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం కూడా చేయించుకున్నారు. కానీ నెల రోజుల్లోనే ఇంత గందరగోళం. jagan లేని లోటు కనిపిస్తుందని అనుకోవాలా? విద్యా వైద్యానికే మొదటి ప్రాధాన్యత పెద్దపీట అందంలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందిందనుకోవాలా?
ఇక్కడ jagan.